ప్యాకెట్, కర్పూరం లేదా కవర్లు, నూనె సీసా ఏది ఉంటే దేవాలయంలో పారేస్తారు అక్కడ. అంతే. ఏంటి అని చెప్పారు. ఉంటామో, మన ఇంట్లో ఎంత శుభ్రత పాటిస్తామో దేవాలయాలు కూడా శుభ్రత పాటించండి. తప్పదు, కొన్ని వదిలేక తప్పదు. కొబ్బరి నీళ్ళు అవన్నీ తీసుకురాలేక కొబ్బరి కాబట్టి అక్కడ పడేస్తాం అయిపోతుంది. కొబ్బరి నీళ్ళు అంటే తీసుకురాలేం చేత్తో. వాడేసిన పాల ప్యాకెట్ తీసుకురావచ్చు, లేదంటే మనం వాడేసిన కడ్డీల ప్యాకెట్ తీసుకురావచ్చు, అగ్గిపెట్టె తీసుకురావచ్చు, కవర్ తీసుకురావచ్చు, కొబ్బరి పీచు తీసుకురావచ్చు. కొబ్బరి పీచు కూడా పంతులు గారే తీయాలి, వాడి కర్మ వాడు తెస్తాడు తీసుకుంటాడని చెప్పేసి. అంటే ఎందుకని చెప్తున్నారంటే అక్కడ వందల మంది వస్తూ ఉంటారు. మన గుడే కాదు, మీరు ఇంకొక ఊరు వెళ్ళండి, ఇంకొక దేశం వెళ్ళండి, ఇంకొక రాష్ట్రం వెళ్ళండి, అక్కడ వందల మందిని వాళ్ళు చూస్తూ ఉంటారు. మీరందరూ కూడా యాత్రకు వెళ్తూ ఉంటారు. వాళ్ళు పొద్దునే లేస్తే సాయంకాలం దాకా గుడికి వచ్చేదాకా మనలాంటి వాళ్ళు వందల మంది చూస్తారు. ఏదో సమయంలో విసుక్కుంటూ ఉంటారు. మీకేమనిపిస్తుంది, ఏంటి పంతులు గారు గుడికి వస్తే విసుక్కున్నారు అనుకుంటారు. మనం చేసేటువంటి పనుల వల్లే అవతల వాళ్ళు విసుక్కుంటారు, అవునా కాదా? తెచ్చుకుంటే ఏమవుతుంది, అదే కవర్లో ఆ పాల ప్యాకెట్ కవరు, అగ్గిపెట్టో లేకపోతే ఇంకోటి తీసుకొచ్చి బయటపడేసేయండి. ఆ దేవాలయంలో పంతులు గారు శుభ్రం చేసుకుంటాడే, పరమా శుభ్రం చేసుకుంటాడంటే మనలాంటి వాళ్ళు 100 మంది అక్కడ పడేస్తే బోల్డంత చెత్త అవుతుంది అక్కడ. నిష్ఠ ఎంత ముఖ్యమో, శుభ్రత ఎంత ముఖ్యమో, దేవుడు ఉన్నాడని మనం ఎలా గుడికి వెళుతున్నామో అలాగే అక్కడ శుభ్రం కూడా పాటించాలి మనం. ఇది ప్రత్యేకంగా ఎందుకు చెప్తున్నానంటే, చేసుకుందాం అందరము దేవాలయం ఉన్నాడని, దేవుడు ఉన్నాడని భజనలు చేసినా, పూజలు చేసినా, ఏం చేసినా, తీరా అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ శుభ్రాన్ని పాటించకపోతే ఉపయోగం ఏముంది? పంతులు గారు తిట్టాడు అనేది కనపడుతుంది కానీ మనం ఏం చేసామో కనపడదు అక్కడ. నేను చాలాసార్లు విన్నా, శివాలయంలో పంతులు గారు కోపం అయిపోయి బాగా తిట్టేస్తాడు. నేను మనం చూసే శివాలయంలో అక్కడే కవర్లు, అక్కడే షోడశపాకాలు, అక్కడే దీపదానాలు, ఆయన ఎక్కడ పెట్టుకుంటాడు అవన్నీ తీసుకెళ్ళి? ఏదన్నా ఒక మాట అంటే మనకు మనసు నొచ్చుకుంటుంది. నొచ్చుకునేలాగా మనం ఎందుకు చేయాలి ఆ పని? కాబట్టి మీరందరూ మనవాళ్ళు కాబట్టి, అమ్మో చివరిలో రాయేసి అనుకుంటారేమో, అంతే కదా. మీరందరూ మనవాళ్ళు కాబట్టి ప్రతిసారి కూడా దేవాలయానికి వెళుతూ ఉంటారు కాబట్టి కాస్త శుభ్రం పాటించండి. మన శనివారం చూశాను, ఇక్కడే అక్కడే కొబ్బరి నీళ్ళు, అక్కడే దీపారాధన నూనె, అక్కడే వాడి పాడేసిన కొబ్బరి నూనె సీసా ఎత్తుకెళ్తే ఏమవుతుంది? ఏమన్నా శని అంటుంది మనకి అంటది కదా. దేవాలయాల్లో వాడిన నూనె ఇంటికి ఎత్తుకెళ్తే ఏమన్నా అయిపోతుందంటే ఏమైపోతుంది?
ఏమీ కాదు. ఇక్కడ ఏంటి ప్రధానం? మన మనసు కల్మషంగా లేకుండా ఉండాలి. మన మనసు కల్మషంగా లేకుండా ఉండి మనం శుభ్రంగా చేస్తే ఏ పనైనా కూడా తప్పకుండా నెరవేరుతుంది. చెప్పాక సత్యనారాయణ వ్రతంలో స్వామి మొక్కులన్నీ మొక్కేసుకుని ఆ మొక్కులు తీర్చకుండా ఏంటి కొన్ని సంవత్సరాలు అయిపోతుంటుంది ఆ యొక్క కథలో. అట్లాగే మనం కూడా ఏంటి మన మనసు కల్మషం లేకుండా చేయండి, స్వామి ప్రతిఫలం ఇస్తాడు. అంతేగాని తీసుకెళ్ళవన్నీ కూడా దేవాలయంలో పడేస్తే వాళ్ళు ఎంత ఇబ్బంది పడతారు, పని వాళ్ళు ఎంత ఇబ్బంది పడతారు. పని చేయాలంటే ఒక రోజు కాదు కదా, ఇవాళ ఒక రోజు అంటే నేను శుభ్రం చేసుకుంటా. కార్తీక మాసంలో శివాలయంలో నెల రోజులు చేయాలి పని. మీరందరూ తెల్లవారుజాము 4 గంటలకు వెళ్ళేటప్పుడు దేవాలయం తలుపు తీసి అక్కడ రెడీగా ఉండాలి. ఉండేదానికి ఏంటి పంతులు గారు రాత్రి బెండదాలు నిద్రపోలేదండి, టీవీ చూశాడు అంటారు మీరు కామెడీగా అంటారంటారా? నేను రాత్రి పడుకోలేదేమో, నిద్రపోయాడేమో, టీవీ చూశాడేమో అంటారు. ఎంత శుభ్రం చేసుకుంటే మనం పడుకునే ముందు రాత్రి 10 గంటల దాకా శుభ్రం చేసుకోవాలి, మళ్ళీ తెల్లవారుజామున 3 గంటలకు లేచి శుభ్రం చేసుకోవాలి. ఆయన చేసుకుంటే అది శివాలయం కావచ్చు, విష్ణాలయం కావచ్చు, ఇంకో గుడి కావచ్చు, నెల రోజుల పని అది. కాబట్టి దయచేసి చక్కగా ఏ దేవాలయం వెళ్ళినా పూజలు చేయాలి. దేవుడు ఉన్నాడని అందరూ కూడా దేవాలయానికి వెళ్తున్నాము. నామ సంకీర్తన చేసినా, సప్తాహం చేసినా, ఏం చేసినా నిష్ఠతో పాటు శుభ్రం కూడా ఉండాలని చెప్పేది ప్రత్యేకంగా చెప్పేది. ఆకలేస్తుంది కదా అందరికీ? ఆకలేస్తుందా? అయ్యా హనుమాన్ గారు చెప్పండి, అయిపోయిందా? ఇంకా చెప్తారా? అయిపోయింది, నైవేద్యం పెట్టేస్తాను, 5 నిమిషాలు మీ ఇష్టం. చెప్తా, చెప్పండి. మా అయిపోయింది, 10 నిమిషాల కార్యక్రమం పూర్తవుతుంది. మీరందరూ కూడా సమన్వయంగా ఉండి చక్కగా మంగళవారం జరిగేటువంటి అభిషేక కార్యక్రమంలో కూడా పాల్గొండి. శివాలయంలో ప్రతిరోజు అభిషేకం చేస్తారు. మనం కూడా కనీసం ప్రతిరోజు కూడా చేయలేకపోయినా స్వామికి, వెంకటేశ్వర స్వామి కార్తీక